Welcome back to our channel. TSPSC ప్రక్షాళన షురు అని ఈరోజు మనకైతే వెలుగు దినపత్రికలు అయితే రావడం జరిగింది. ఇప్పటికే కేరళ విధానం పరిశీలన, రేపు ఢిల్లీకి మరో టీం. TSPSC ప్రక్షాళన ప్రక్రియ మొదలైంది. సీఎం రేవంత్ ఆదేశాలతో ఇతర రాష్ట్రాల్లోని రిక్రూట్మెంట్ బోర్డుల పనితీరును పరిశీలించేందుకు సర్కార్ అయితే రెండు బృందాలను అయితే నియమించింది. కమిషన్ సెక్రటరీ అనితా రామచంద్రన్ నేతృత్వంలోని ఆ ఒక టీం ఇటీవల కేరళ సర్వీస్ కమిషనర్ను సందర్శించింది. సిఎస్ శాంతికుమారికి రిపోర్ట్ ఇచ్చినట్టు తెలిసింది. కాగా ఈ నెల 5న సీనియర్ ఐఏఎస్ అధికారి వాణిప్రసాద్ నేతృత్వంలో మరో టీం ఢిల్లీలోని యూపీఎస్పీ ఆఫీసును సందర్శించనుంది. సిబ్బందిని పనితీరు, కాన్ఫిడెన్షియల్ వర్క్ ఎలా ఉంటుందనే విషయాలు తెలుసుకోనుంది. సో ఎప్పుడైతే మన ప్రెస్ మీట్లో సీఎం రేవంత్ రెడ్డి TSPSC ప్రక్షాళన గురించి అయితే చెప్పాడో, సో మనకి దీనిపై అయితే త్వరలో అయితే TSPSC ప్రక్షాళన అయితే కాబోతుంది. ఆల్రెడీ వీళ్ళు ఒక టీంను తయారు చేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చెక్ చేస్తున్నారు, ఎక్కడ ఎటువంటి ప్రాసెస్ నడుస్తుంది అనేది. సో ఎవరైతే groups అండ్ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టీఎస్పీఎస్సికి సంబంధించిన జాబ్స్ కోసం అయితే ప్రిపేర్ అవుతున్నారో త్వరలో మీ అందరికైతే exams అయితే పెట్టే ఛాన్స్ ఉందని ఈరోజు మనకైతే పత్రికా ముఖంగా వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే చెప్పొచ్చు. So after a long time దీనిపై అయితే చాలా చర్చిస్తున్నారు. సో త్వరలో మనకి గవర్నర్ కూడా ఆమోదం అయితే తెలిపినాక ఈ యొక్క న్యూ చైర్మన్ నిర్మించి group 2, group 3 and group 1 ఇలా మనకి అన్ని exams అయితే కండక్ట్ చేస్తారు. group4 GRL list కూడా త్వరలో అయితే రావచ్చు. Thank you friends.